ప్రజలందరూ కూడా నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని పెద్దారవీడు ఎస్ఐ పి అనిల్ కుమార్ అన్నారు. పెద్దారవీడు మండలం ఎస్ కొత్తపల్లి గ్రామంలో మండల ఎస్ఐ అనిల్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కొత్తపల్లి గ్రామంలో నేరాల పట్ల ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, గ్రామాలలో ప్రజలు ప్రధాన కూడలి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఒక సీసీ కెమెరా వెయ్యి కళ్లతో సమానమని, గ్రామాలలో కూడా దొంగతనాలు, సైబర్ నేరాలు, మహిళలు, చిన్నపిల్లల పట్ల అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, వీటిపై ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, గ్రామంలోని ప్రజలందరూ కూడా ఐకమత్యంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే నేరాలు చేసేవారిని గుర్తించడం చాలా సులభంగా ఉంటుందని, ఇప్పటికే మండలంలోని అనేక గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నామని, మీ గ్రామంలో కూడా కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్ కొత్తపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం ఎస్ కొత్తపల్లి గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మండలంలో ఉన్నటువంటి మొత్తం చిన్న పెద్ద కలిపి నలభై గ్రామాల్లో కూడా ఇప్పటివరకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాం. అందులో భాగంగా ఈరోజు ఎస్ కొత్తపల్లి గ్రామంలో మహిళలు, పిల్లల పట్ల జరుగుతున్నటువంటి వివిధ రకాల నేరాల గురించి, అలాగే దొంగతనాలు, సైబర్ క్రైమ్స్ గురించి అవగాహన సదస్సును కండక్ట్ చేయడం జరిగింది. అట్లాగే సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి ప్రజలందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన కూడళ్లలో, గుడిలో, వివిధ రకాల టెంపుల్స్ వద్ద మరియు స్కూల్స్ వద్ద ప్రజల సహకారంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మండలంలో గత ఆరు నెలల్లో డెబ్బై మూడు కెమెరాలను ఇన్స్టాల్ చేయడం జరిగింది. ప్రజలందరూ సీసీ కెమెరాల యొక్క ఆవశ్యకతను అర్థం చేసుకొని సీసీ కెమెరాలు ఇంకా ఎక్కువ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా దొంగతనాలు మరియు గ్రామాల్లో జరిగే వివిధ రకాల నేరాలను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. Thank you.